హాయ్ అండి, good morning to everyone. So ఈరోజు మన వీడియో కంటెంట్ ఏంటంటే హెర్బాలైఫ్లో మనకు వెయిట్ గెయిన్కి కూడా ప్రోడక్ట్స్ ఉన్నాయని తెలుసు కదా. సో సేమ్ అండి, షేకే అనమాట. సో కానీ వెయిట్ లాస్ వాళ్ళకి వెయిట్ గెయిన్ వాళ్ళకి ప్రాసెస్ కొంచెం చేంజ్ ఉంటుంది. సో ఇప్పుడు వెయిట్ గెయిన్ వాళ్ళు షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో అంతకన్నా ముందుగా మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా గురించి అయితే చెప్తున్నాను కదా, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను వెల్నెస్ కోచ్గా ఉన్నాను, సీనియర్ వెల్నెస్ కోచ్ అనమాట. సో మీకు ఐడి కావాలనుకున్నా, ప్రోడక్ట్స్ కావాలి అనుకున్నా నా వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో కాల్ చేసి మీరు కావాలంటే ఫ్రీగా ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి కూడా నేను క్రియేట్ చేసిస్తాను. లేదా మీకు ప్రోడక్ట్స్ కావాలి అనుకున్నా డోర్ డెలివరీ చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే వెయిట్ గెయిన్కి షేక్ ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేసేయండి. సో ఇప్పుడు మనము వెయిట్ గెయిన్కి షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి పాలు తీసుకోవాలి. వన్ ఫిఫ్టీ ఎంఎల్ పాలు, హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు తీసుకోవాలి. ఒక బనానా తీసుకోవాలి. ప్రోటీన్ పౌడర్ ఇచ్చింటారు కదా, సో మీ కోచెస్ మీకు ప్రోటీన్ పౌడర్ ఒకటి, ఫార్ములా వన్ ఒకటి. మీరు ఫ్లేవర్స్ ఏదైనా తీసుకోవచ్చు, vanilla, strawberry, mango, chocolate, so మీ ఇష్టం అనమాట. సో నేనైతే ఫస్ట్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నాను. ఇది వచ్చేసి రైస్ కుక్కర్ కప్ అనమాట. సో వన్ ఫిఫ్టీ ఎంఎల్ పాలు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు తీసుకున్నాను. తర్వాత ఒక బనానా వేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఫార్ములా వన్ వచ్చేసి త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ప్రోటీన్ వచ్చేసి వన్ స్పూన్ వేసుకున్నాను. మీ కోచెస్ మీకు టూ స్పూన్స్ చెప్పింటే టూ స్పూన్స్ వేసుకోండి. సో మీ కోచ్ ఎలా చెప్తే అలా ఫాలో అవ్వండి, నేను జనరల్గా చెప్తున్నాను. సో చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఫైబర్ అండి. ఫైబర్ అయితే వెయిట్ గెయిన్ వాళ్ళు కానీ వెయిట్ లాస్ కానీ ఫైబర్ యాడ్ చేసుకోవడం చాలా మంచిదండి. మన బౌల్ని క్లీన్ చేస్తుంది కాబట్టి వెయిట్ లాస్ కానీ వెయిట్ గెయిన్ కానీ రిజల్ట్ అయితే ఉంటుంది. సో చూసారు కదా, వెయిట్ గెయిన్కి అయితే షేక్ ప్రిపేర్ అయిందండి. రియల్లీ అండి, టేస్ట్ అయితే అమేజింగ్గా ఉంది. మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. నార్మల్గా బనానా షేక్ చేసుకునేటప్పుడు ఏదైనా సరే అండి, మనము పాలు బనానా అలా వేసుకున్నప్పుడు బ్లాక్గా అవుతుంది కదా. ఒక టిప్ ఏంటంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. బనానాతో మీరు ఏ చేసుకున్నా సరే ఐస్ క్యూబ్ వేసుకున్నారంటే బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. సో మనదైతే షేక్ కాబట్టి వైటే ఉంటుంది, సో బ్లాక్ అయితే అవ్వదు. నార్మల్గా milk shake, banana milk shake అలా చేసుకునే వాళ్ళ కోసం టిప్ అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. వెయిట్ గెయిన్ కానీ వెయిట్ లాస్కి కానీ షేక్ అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మీరు ఎలా ఉంటుందో తాగలేమేమో అనుకున్న డౌట్ అయితే మీకు అవసరమే లేదండి. దీంట్లో ఫార్ములా వన్లో మనకి నైన్ ఫ్లేవర్స్ వస్తాయి. సో మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ తీసుకోవచ్చు. మీకు ఏ ఫ్రూట్ ఇష్టం అనుకుంటే అది తీసుకోవచ్చు. మ్యాంగో, చాక్లెట్ ఉంటుంది, బనానా ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది. సో మీ ఇష్టం అండి, మీకు ఫ్లేవర్ ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, నేనైతే వెల్నెస్ కోచ్గా ఉన్నాను. చాలామందికి సర్వీస్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా సరే ప్రోడక్ట్స్ కావాలి అనుకున్నా, ఐడి కావాలనుకున్నా ఇప్పుడే నా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి.